శ్రీ గురుభ్యో నమః. నాన్న, నీకేం పాట కావాలి? ఎత్తి జై కొట్టు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అస్మద్గురువర్యులు శ్రీ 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 రాధా మనోహరదాస నామధేయ బిరుదాంకితులు, నా ప్రాణము నా దైవము. ఆయన నా వందనములు తెలియజేసుకుంటూ పాట పాడుతున్నానయ్యా.
చెప్పు, పాట పాడు, పాట.
ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, చిన్నోని కదా, ఇప్పుడు ఇప్పుడు అడుగులేస్తాను. మొన్నే పుట్టాను, మా గురుదేవుడే నా ప్రాణభిక్ష పెట్టారండి. ఇప్పుడు చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి గలవోడా, వీర రక్తపు ధార ధారబోసిన సీమ, వీర రక్తపు ధార ధారబోసిన సీమ, ఫలనాడు నీదెరా వెలనాడు నీదెరా, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. ఆయన ఇంకో పాట, ఇంకో పాట ఏంటంటే ఏసుకొస్తా రోజా గోంగూర పచ్చడి ఏలంజ రుబ్బిందో మొడ్డంతా మండింది.
వేసుకో రాజా పాట.
ఇది కూడా ఉంది మన దగ్గర. ఆ రంబ తొడలు మసాలా వడలు కోతేశాలన్నీ నా దగ్గరే ఉన్నాయి. నా గురుదేవుడు ఆయనకు తెలియదండి, చెప్తే గుద్దమైన దాన్ని తరం తెంగుతారండి నన్ను. మీరు దయచేసి నా దోస్తులు కాబట్టి మీకు చెప్తున్నా, నా గురుదేవుడు పిచ్చి పట్టించాడు నాకు. పిచ్చిగా మామూలు పిచ్చి కాదు, కొత్త బగలు తెంగుతా నా కొడుకు. నా డైపర్ కానీ డైపర్ ఎప్పకుండా కొత్త తెంగుతావాడిని డైపర్ బొమ్మకి. వాడి అమ్మ దెంగ, వాడికి ఎంత ధైర్యం ఉంటే కూస్తాడండి. ఇప్పుడు నేను నడి రోడ్లో సవాల్ కొడతాడు అమ్మాయి, బస్తీ మీద సవాల్, పాత బస్తీ మీద సవాల్, నా లవడ గుడ్లన్నీ ఇప్పేసి సవాల్ కొడతాడు. ఇప్పుడు నా తల్లి దిగుతుంది అక్కడ, మాధవి లత నా తల్లి, ఆడ సింహం. చూపిరా లంజా కొడతా, నీ పవర్ చూపిరా.